హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svvvlogsలో వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. వాకింగ్కి అయితే వెళ్ళాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో అనేది చాలా మందికి అయితే రీచ్ అవుద్ది. మీరు సపోర్ట్ చేసినట్టు ఉంటుందండి మా ఛానల్ని. ఎండ అయితే రోజు ఉదయాన్నే వస్తుందండి. ఇట్లా బాగా ఎండ అయితే వస్తుంది. కాకపోతే మధ్యాహ్నం నుంచి మబ్బు పట్టేసేసి వర్షం అయితే పడుతుంది. చూడండి ఎండ అయితే ఎలా వస్తుందో. 6:30 కూడా అవ్వలేదండి. 6 కూడా ఇంకా 6:15 అట్లా అవుతుంది టైం అంతేను. రోజు మేము వాకింగ్కి అయితే వెళ్తాం కదండి, అక్కడైతే ఒక డాగ్ అయితే కనపడిద్ది. ఇంకా దాని పేరు లక్కీ. ఇక దీన్ని అయితే రోజు డైలీ స్కూటర్ మీద అయితే తిప్పాలండి. బండి ఎక్కించుకొని 4-5 రౌండ్లు అయినా వెయ్యాలి, లేకపోతే ఊరుకోదంట. కూరగాయలు
కూరగాయలు బాగానే ఉంటాయి.
ఆకుకూరలు తెద్దాం.
మళ్ళీ ఆకుకూరలు లేదంటే
ఎంత తోటకూర 10 రూపాయలకి?
మూడండి.
పాలకూర లేదా?
ఎందుకమ్మా?
పెద్ద కవర్ లేదండి, తీసుకుంటాము.
ఏ గిన్నె ఇది ఒక హాఫ్ కేజీ వేసుకుని
15, 45, 30, 75, టమాటాలు 20, 95, గోంగూర 10, 105.
ఇవి అర కేజీ వేసి రండి తీసుకుంటున్నా. దీంట్లో కటోరా కూడా వేసినట్టున్నారుగా. సరే అట్టయితే సరిపోద్దేమో. కుంకుడుకాయలు కట్టేస్తే అయ్యనా అంతే. పొద్దున్న గోపిక వాళ్ళు కనిపించారు. పుట్టినరోజు అంట వాళ్ళ అబ్బాయిది, గుడికి వెళ్ళి వస్తున్నారంట. పెట్టిన వేడి నీళ్ళు.
ఎయ్యి. ఇవి వచ్చేసి అఖండ వెల్లుల్లి అండి. పొద్దున్నే 2 గనక తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది.
దాంట్లో నాపడుతుంది
ఇది వచ్చేసేసి సుగంధి అండి, ఇంట్లోనే తయారు చేసిన సుగంధి. ఇది వేసుకుంటాం ఏంటి దాంట్లో? వెయ్యి
స్వీటు బెల్లం. ఈ కాగితాలు ఏంటి ఇక్కడ పెట్టారు?
తీస్తా. అది నిన్న గారేసంగా పేపర్ మీద వేసింది.
కావాలా? వేసవికాలం చల్లగా ఉండటానికి, బాడీ చల్లబడటానికి ఇలాంటి పానీయం తాగితే మార్నింగ్ రోజంతా కూల్గా ఉంటుంది.
బాడీ
ఇది తయారు చేసే విధానం: రాత్రిపూట చియా సీడ్స్, సబ్జా గింజలు, కటోరా నానబెట్టుకుని తెల్లారి ఈ సుగంధి బెల్లంతో తయారు చేసిన సుగంధి దీనిలో వేసుకుని స్వీట్ కోసం ఇది జ్యూస్ లాగా చేసామండి.
సుగంధి
ఇది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, బాడీ రోజంతా చల్లగా ఉంటుంది వేసవికాలం.
వేడి చేయదు, వేడి చేయదు. ముందైతే నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు పండు తింటున్నాడు ఇష్టం, ఉప్పు కారం జల్లి పెడితే తింటాడు. పండు సరిగా వదులు పంపు. పోసేయండి. కాదు, జీడిపప్పు
పేస్ట్ చేసి ముందర.
దీంట్లోనా? యాలక్కాయ పొడి అయితే వేస్తున్నానండి. ఇంకా జీడిపప్పు కిస్మిస్ అయితే వేపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే బెల్లం పొడి అయితే వేస్తున్నా. చాలా బాగుంటుందండి ఈ semiya పాయసం అయితే. ఉట్టి అచ్చంగా సేమియానే, సగ్గుబియ్యం అయితే వేయలేదు. కానీ కొంచెం చిక్కటి పాలు అయితే బాగుంటాయండి. నేను చిక్కటి పాలు తీసుకున్నాను. ఇప్పుడు వేపి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్ అయితే వేసేసుకుంటున్నాం. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.